అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే రెండవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి మలుపు తిరుగుతుంది. సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుంది, అలానే సింహరాశి వారికి ఎలా ఉంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ప్రస్తుతం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి సూర్యుడు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి చాలా మంచి తత్వం ఉంటుంది. ఎవరైనా వీరికి సహాయాన్ని చేస్తే వారు ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటారు. వారు పొందిన సహాయం చాలా చిన్నదే అయినప్పటికీ దానిని ఎప్పుడు కూడా వారు గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాదు, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబ పరంగా కూడా వీరికి అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మాత్రం గోచారం అయితే చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అత్యంత గొప్ప స్థాయికి కూడా వీరు వెళ్ళబోతూ ఉన్నారు. వీరు చేసేటువంటి ప్రతి పనికి కూడా మంచి విజయం, గుర్తింపు అనేది లభిస్తుంది. వీరు పైన మనుషుల యొక్క మనస్తత్వాన్ని చూసి అసలు అంచనా వేయరు. వారి యొక్క మనసు లోతుల నుంచి కూడా ఏముందనేటువంటి దానిపైన పూర్తి అవగాహన పొందిన తర్వాతే ఆ వ్యక్తులు ఎలాంటి వారు అనే దానిపైన అంచనా అంచనా వేస్తుంటారు సింహరాశి వారు. వీరు ఏదున్నా సరే ఓపెన్ మైండెడ్గా మాట్లాడతారు. అంటే మనసులో ఒకటి దాచుకొని బయటకి ఒకటి చెప్పడానికి ప్రయత్నించరు. ఏదున్నా సరే కరాఖండిగా ముఖం పైన చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే జ్ఞాన విధానాన్ని పెంచుకోవడానికి కూడా ఎక్కువ తపన పడుతుంటారు. అంటే వీరికి తెలియనటువంటి మంచి విషయాలను ఇంకా నేర్చుకోవాలి అనే జ్ఞానవంతులైనటువంటి వ్యక్తులతో స్నేహం చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు సింహరాశి వారు. అంతేకాదు, మీరు చే అంటే మీకు పొందినటువంటి మేలును మీరు పొరపాటున కూడా మర్చిపోరు. అనేక విధాలుగా అదృష్టాన్ని మీ సొంతం చేసుకుంటారు. మీరు చేస్తున్నటువంటి ప్రతి విషయం కూడా మీకు అంటే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా మీకు అనుకూలంగానే ఉంటుంది. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు కూడా మీకు ఈ సమయంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అత్యంత గొప్ప వ్యక్తులుగా కూడా మీరు పైకి ఎదగబోతూ ఉన్నారు ఈ యొక్క గోచార ఫలితాల వలన. గోచారం మీకు అనుకూలంగా ఉన్నందువలన చేపట్టిన కార్యక్రమాలలో కూడా విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. గోచారం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉంది ఈ సమయంలో. తద్వారా వీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో అది విజయవంతమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయస్థావం అనేది కూడా వీరికి ఈ సమయంలో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి మాత్రం ఖచ్చితంగా కూడా వీరు ఏదైతే ఒక మంచి పని కోసం మంచి పునాది ఏదైతే మొదలుపెట్టారో, అంటే ఫ్యూచర్ కోసం ఒక ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ప్రారంభించారో అందులో ఊహించని విధానంగా లాభాలు అయితే మీకు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మే రెండవ తారీఖు మీ దశ అనేది మారుతుంది. మీ లైఫ్ అనేది పూర్తిగా మారబోతుంది. మీ లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్గా కూడా ఈరోజు మీకు నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యమైనటువంటి వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి పత్రాలపైన సంతకాలు చేసే అవకాశం అయితే వస్తుంది. అంతేకాదు, సంతకాలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా కూడా కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలను చేపట్టడం జరుగుతుంది. ఉద్యోగం అనేది ఈ సమయంలో మీకు కన్ఫర్మ్ కావడంతో మీ లైఫ్ పూర్తిగా ఈ రోజు నుండి మారబోతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఏదైనా సరే ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా కలిసి వస్తుంది. ఎందుకు అంటే గనక ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రతి పని కూడా మీకు లాభదాయకంగా, శుభదాయకంగా ఉంటుంది. ఇక సింహరాశి వారికి ఈ సమయంలో మాత్రం చాలా మంచి గోచారం నడుస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో అంటే ఏది పట్టినా సరే బంగారంగా మారుతుంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే సమస్యలు అనేటివి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా వస్తూనే ఉంటాయి. ఆ సమస్యల కారణంగా మీరు పొరపాటున కూడా మీ యొక్క వ్యక్తిత్వాన్ని కానీ అలాంటి మీ యొక్క ధైర్యాన్ని కానీ కోల్పోకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే తట్టుకునే ధైర్యంగా నిలబడడానికి ప్రయత్నం చేయాలి. ఇలా చేసేటువంటి ధైర్య సాహసాలే మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలానే మీకు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అలా పట్టుదలతో ఈ సమయంలో మీకు వినూత్నమైనటువంటి ప్రయత్నాలు కూడా చేసి ఇక మీరు అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి గట్టి పట్టుదల అంటే ఎన్ని రకాల సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలను పూర్తిగా అధిగమించేలాగా ఉండాలి ఈ రాశివారు. అంతే తప్ప ఎక్కడ కూడా భయపడడం వంటివి అస్సలు చేయకూడదు. మీకు అంటే ఏదైనా సరే ఒక సమస్య వచ్చినా సరే అది ఎక్కువ సమయం అయితే ఉండదు. ఖచ్చితంగా చాలా త్వరగానే ఆ సమస్య నుంచి మీరు బయటకి వస్తారు. ఎందుకు అంటే ఈ సమస్య నుంచి మీరు బయటకు పడేంత గట్స్ అయితే ఉంటాయి. మీరు తెలివిగా ఆలోచించి మరియు మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. కొన్నిసార్లు మీరు ప్రాణంగా నమ్మినటువంటి వ్యక్తులు అంటే మిమ్మల్ని అస్సలు మోసం చేయరు అనేది ఎవరైతే నమ్మి ఉంటారో వారి యొక్క సొంత రిలేషన్ అయినా బ్లడ్ రిలేషన్ అయినా సరే కొన్నిసార్లు మీకు వారి వల్ల కూడా సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సొంత వారైనా సరే మీ యొక్క ఎదుగుదలని కాస్త చూస్తూ తట్టుకోలేకపోతూ కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క తెలివితేటలతో పైకి రావడం చాలామందికి కూడా నచ్చదు. ఎందుకంటే మేము అంతే కష్టపడుతున్నాము, వారు అంతే కష్టపడుతున్నారు, కానీ వారు మాకంటే ఎక్కువ మంచి పొజిషన్లో ఉన్నారు, మాకంటే ఎక్కువగా సంపాదిస్తూ ఉన్నారు అని కొంతమంది మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో మీరు గట్టి అంటే సమాధానం అయితే ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరి పుణ్యం వారి వెంట, ఎవరి కష్టం వారి వెంట. అంటే ఎదుటి వారు వారితో వాడిని ఉపయోగించి పనిచేస్తారు, కొంతమంది మైండ్ని ఉపయోగించి పని చేస్తూ ఉంటారు. తద్వారా మీరు చాలా ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. అంటే మీకు తెలివితేటలు అధికంగా ఉండడం వలన ఆ తెలివితేటలను ఉపయోగించుకొని మీరు పనులు చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి యోగంతో పాటు ఆ మంచి అద్భుతమైనటువంటి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఈ విధమైనటువంటి గోచారం అయితే ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉండటం వలన వీరికి జీవితాన్ని మలుపు తిప్పేటువంటి అవకాశం వస్తుంది. దానిని మీ యొక్క తెలివితేటలతో సద్వినియోగం చేసుకోగలరు. అంటే మీకున్నటువంటి తెలివితేటలను ఏ సమయంలో ఎలా ఉపయోగించాలన్నటువంటి దానిని దానిపైన అవగాహన పెంచుకొని ఖచ్చితంగా కూడా మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మీరు మీ జీవితాన్ని మలుపు తిప్పుకోగలరు. ఇక సింహరాశి వారికి అయితే మే రెండవ తారీఖున ఈ విధంగా ఉంటుంది గోచార ఫలితాలైతే. భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిల నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. కోర్టు విషయాలు సంప్రదింపులు జరపరుచుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మా వ్యవహరించండి. లేనిచో అనవసరమైన తగాదాలు, గొడవలు జరిగే ప్రమాదం అయితే ఉన్నది. ఈరోజు మీ రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామిని ఇలా కలుస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుకూలంగా లేదా స్నేహితులతోనూ గడపండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాను ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరిస్తుంది. ఈరోజు ప్రారంభం మీరు అలసిపోయినట్టుగా ఉన్నది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు.
వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డం పడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు మిత్రుల అవసరాన్ని తీర్చడానికి కానీ పిల్లలతో మరియు ఉదారంగా సమస్యలు అయితే ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగానే గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది, కానీ మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. అలాగే మీకున్న అలవాట్లు, కష్టాలు తలుచుకోవడం, వాటిని భూతద్దంలో నుంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా.